ఈ దేవుడు చచ్చిపోయిండు అనేట ఆయన నీషే ఇండియా లోపల రామ్ గోపాల్ వర్మ అనేట ఆయన ఆలోచనల పైన బాగా ప్రభావితం చూపించినటువంటి వ్యక్తులలో ఈ నీషే కూడా ఒకడు. అఫ్ కోర్స్ ఆయన ఊరికే పేరేంది ఉమెన్ ఆయన రాండ్ గురించి చెప్తూ వస్తూ ఉంటాడు. కానీ ఆయన రాండ్లో కొంత భాగము నీషే లోపల అత్యధిక భాగాన్ని ఈ రామ్ గోపాల్ వర్మ అనేట ఆయన బిలీవ్ చేస్తాడు. అందుకనే ఆయన కూడా డైరెక్ట్గా ఇట్లా అనకపోయినా దేవుడు చచ్చాడు దేవుడు చచ్చాడు అని ప్రచారం చేసినట్టుగానే ఉండు. మనిషి చస్తాడు కానీ దేవుడు ఎట్ట చస్తాడు? ఈ క్వశ్చన్ మనకు వస్తుంది సహజంగా. అయితే ఇక్కడ వీటిని అన్నింటినీ ఇట్లా ఉంచితే ఇక్కడ డాక్టర్ అంబేద్కరు మతానికి సంబంధించినటువంటి విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు మతం అంటే ఏం లేదు, బౌద్ధాన్ని కూడా మనం ఒక మతమే అని అనుకుంటే, అంటే కమ్యూనిస్టులు ఒప్పుకోరు, లేదా బుద్ధిస్టులు కొంతమంది ఒప్పుకోరు, బౌద్ధం మతం కాదు ఇది జీవన విధానం. నేను ఆల్రెడీ చెప్పిన జీవన విధానం అనేది కూడా మతానికి ఒక డెఫినేషన్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అంబేద్కర్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసిండు కాబట్టి. బుద్ధుడు తాను చర్చించిన విషయాలను అన్నింటినీ రెండు భాగాలుగా కన్సిడర్ చేసిండు. ఒకటి ఖచ్చితంగా నిరూపణ చేయగలిగేటటువంటి, రెండు స్పష్టంగా తేల్చి చెప్పేందుకు వీలు లేని విషయాలు. అంటే కొన్నిటిని ఎవిడెన్స్ చూపెట్టి చెప్పొచ్చు, కొన్ని ఎవిడెన్స్కు అతీతంగా ఉండేటటువంటి ఉండొచ్చు. అంత మాత్రం చేత మనం వాటిని లేవు అని చెప్పటానికి కుదరదు. మనిషి జీవితం లోపల అనేక విషయాల్ని మనం డైరెక్ట్గా చూపించటం అనేది కుదరదు. కానీ దాని ప్రభావం అనేటటువంటిది మనిషి జీవితం మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉంటుంది. కరెంట్ ఏడ ఉంది చూపెట్టు అని అంటే నేను చూపెట్టలేను నీకు, కానీ అది స్విచ్ చేసినప్పుడు నీ పైన ప్రభావం చూపిస్తుంది. ఇంకా బాగా ప్రభావితంగా కరెంట్ ఉందా లేదా, అది నిజమా అబద్ధమా, సత్యమా అసత్యమా అని తెలుసుకోవాలనుకుంటే రెండు వైర్లు పట్టుకుంటే సరిపోతుంటుంది, అప్పుడు తెలిసిపోతుంది కరెంట్ ఉన్నదా లేదా. ఆ రోజుల్లో ఇక్కడ 80sలో ఆంధ్రాలో పద్మారావు గారు ఇదే చెప్తా ఉండే, గద్దర్ కూడా అదేదో పాట రాసిండు కదా, నిన్ను సముద్రంలో ముంచుతాం రోజు సాయిబాబా అని చెప్పి. అంటే విద్యుత్తు ఉందా లేదా అని అంటే మరి విద్యుత్ కూడా కనపడదు కదా, ఉన్నదని ఎట్ట చెప్తావు అనే ఒక మూర్ఖపు క్వశ్చన్ వేసినావు అని అనుకో, ఏం లేదురా బాబు, రెండు ఆ వైర్లు తీస్తే ఇస్తా, ఇదో చేతిలో ఇదో చేతిలో పట్టుకో, స్విచ్ చేస్తానంటే అయిపోతుంది. ప్రభావితమైంది, రైట్? అంటే ప్రభావితమయ్యేటటువంటి విషయాల లోపల నెగటివ్ ప్రభావితాలు ఉండొచ్చు, పాజిటివ్ ప్రభావం. అంటే లైట్ ఇస్తున్నది మనకు, అది మనకు ఒక పాజిటివ్ లైఫ్. అయితే అది రివర్స్ కాన్సిక్వెన్స్ కూడా ఇస్తుంది. కానీ మనం దాన్ని ఎట్లా వాడాలనేటటువంటి ఇంగిత జ్ఞానము అనేటటువంటిది ఒకటి ఉంటే దాన్ని మనం పాజిటివ్గా వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవ విషయము, చాలా మతాలు ఈ దేశం లోపల చావు పుట్టుకల గురించే మాట్లాడుతుంటాయి. మనం మార్నింగ్ సెషన్లో కూడా మీరే అన్నారు, స్వర్గలోకం నరకలోకం ఇవేవో ఉంటాయి. మనం ఈ భూమి మీద మంచి చేస్తే స్వర్గానికి పోతాము, చెడు చేస్తే నరకానికి పోతాము. మరి ఈ బౌద్ధం కూడా స్వర్గం నరకం అనేటటువంటి భావన గురించి మాట్లాడిందా? జైనం కూడా స్వర్గం నరకం భావన గురించి మాట్లాడిందా? లేదా స్వర్గం నరకం అనేటటువంటి భావనలు కేవలం దేవుడు ఉండే మతానికి సంబంధించిన ఊహలు మాత్రమేనా? రైట్. ఇక్కడ నేను చాలా సందర్భాల లోపల ఏమంటాను అని అంటే, ఒకవేళ భ్రమైనా సరే ఊహ, ఒక ఊహని వాస్తవంగా చేయటం ఎట్లా సాధ్యమవుతుంది అని అనుకున్నప్పుడు అంబేద్కర్ చెప్పినటువంటి his ideal society which is casteless, భూమి మీదనే స్వర్గాన్ని అంబేద్కర్ సృష్టించిండు అని నేను చెప్తాను. ఎందుకంటే స్వర్గం అంటే దుఃఖం లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి భూమి మీదనే ఒక దుఃఖం లేని సమాజాన్ని సృష్టించుకోవటం సాధ్యమవుతుంది. మీరు అనుకున్న స్వర్గం సచ్చిన తర్వాత వస్తుంది, కానీ బతికున్నప్పుడే స్వర్గాన్ని బుద్ధుడు నిర్మించిండు. It is not about the illusion. అంటే ట్రూ ఎథీస్టులతోటి చాలా ఇది ఉంటుంది. అందుకనే they have to learn from Periyar. అంటే ఎథీజాన్ని రేషనలిజాన్ని భారతీయం చేసినటువంటి వాడు పెరియార్. ఫ్యూర్బా మెటీరియలిజాన్ని ఎకనామిక్ మెటీరియలిజంగా కన్వర్ట్ చేసిన వాడు కార్ల్ మార్క్స్. ఈ తేడా తెలియక మెటీరియలిజాన్ని ఒక శుద్ధ పదార్థవాదంగా కొద్దిమంది అర్థం చేసుకుంటారు. కానీ బుద్ధుడు లేదా పెరియారు, బాబాసాహెబ్ అంబేద్కరు స్వర్గం అని అంటే అక్కడ ఎట్లా ఉంటుందనే ఒక భావనను తీసుకుంటే ఆ భావన ఇప్పుడు నీ జీవితం లోపల ఉంటే నువ్వు జీవించి ఉన్నప్పుడే స్వర్గాన్ని చూడవచ్చు. స్వర్గం కోసం అమిత్ షా లాగా చచ్చిపోయిన దాకా బతకాల్సిన అవసరం లేదు, చనిపోయినాక మాత్రమే చూడాల్సిన అవసరం లేదు.
ఈ ఎగ్జిస్టెన్స్ లైఫ్ లోపల కూడా మనం స్వర్గాన్ని చూసేటటువంటి ఏర్పాట్లు బుద్ధుడు మనకు చేసి పెట్టిండు. ఎందుకు అని అంటే ఏం లేదు, నరకం అంటే దుఃఖాన్ని ఇచ్చేది, స్వర్గం అని అంటే సంతోషాన్ని ఇచ్చేది. నేను మార్నింగ్ చెప్పాను, ఆడు ఒక ఆయన థింకర్ ఉన్నాడు, వెస్ట్రన్ థింకర్. ఆయనను చాలాసార్లు అంబేద్కర్ కోట్ చేస్తూ ఉంటారు. అంబేద్కర్ కూడా ఎంతో కొంత ఆయన నుంచి తీసుకున్నవాడు, జేఎస్ మిల్. ఆయనని యూటిలిటేరియన్ థింకర్స్ అంటారు. ఆయన కంటే ముందు ఇంకొక ఆయన బెంతామ్ అనే యూటిలిటేరియన్ థింకర్. ఆయన ఏమంటాడు అని అంటే, అసలు మనిషిని ఏది నడిపిస్తుంది? మీకు ఉదయం కూడా చెప్పినాను, మనిషిని ఏది నడిపిస్తుంది అంటే స్వార్థం అని మార్నింగ్ చెప్పినాను. ఇప్పుడేం చెప్తా ఉన్నానంటే, స్వార్థము, మంచి చెడు మనిషి ఇవి ఏవి చూడడు. తనకు ఏది సుఖాన్ని ఇస్తుందో దాన్ని మాత్రమే మనిషి చేస్తాడు. మనిషి చర్యలన్నీ సుఖము దుఃఖము లేదా పెయిను ప్లెజర్ తోటే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీరు వద్దని చెప్పిన పిల్లలు కొన్ని పనులు ఎన్ని చేస్తారు? ఇగో ఈ పిల్లోడు వాళ్ళమ్మ మొబైల్ ఫోన్ తీసుకుంటుంది, వాడే మొబైల్ కావాలంటుండు. ఎందుకు? He getting pleasure from using that mobile phone, so that he use it. It is not just mobile phone. Any action of human being is completely determined by the pleasure only. ప్రతి మనిషి తన జీవితం లోపల పెయిన్ని తీసేసి, పెయిన్ అంటే బాధ, నొప్పి, దుఃఖం, అనేక పదాలు. అంటే తన జీవితానికి ఏదైతే నొప్పిని కలిగిస్తుందో, బాధని కల్పిస్తుందో, దుఃఖాన్ని కల్పిస్తుందో దాన్ని తొలగించుకోవాలని, ఏదైతే తనకు ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుందో దాన్ని పొందాలి అని కోరుకుంటాడు. అయితే దీంట్లో కొన్ని లాంగ్ స్టాండ్ ఉండొచ్చు, కొన్ని టెంపరరీ ఉండొచ్చు.